ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్రమాస శుద్ధ బహుళపక్ష ఆదివారం అమావాస్య సందర్భంగా అందరిపైనను ఆ కాలభైరవుడి యొక్క కృప కటాక్ష వీక్షణ ఉండాలని కోరుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి, వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్ధ సంచార స్థితి, కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచ భంగ రాజయోగ సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి, బుధ భగవానుడు, శుక్ర భగవానుడు, శని భగవానుడు, రాహు భగవానుడు సంయోగ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. తులారాశి వారికి ఈ శనివారం శనిత్రయోదశి సందర్భంగా, ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధులు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా చిత్తా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదం కలిపితే తులారాశి. రాశాధిపతి శుక్రుడు అవ్వడం, వీరికి 6వ స్థానంలో చతుర్గ్రహ కూట సంచార స్థితి ఉండడం, బుధుడు, శుక్రుడు, శనిరాహుల సంచార స్థితి ఉండడం, రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి. ప్రధానంగా కంటి సమస్య, పంటి సమస్య, వెన్నెముక సమస్య, అనారోగ్యాలతో మీ శరీరము అతలాకుతలమయ్యే పరిస్థితి కనపడుతుంది. ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. రిజిస్ట్రేషన్లు అలాంటి వాటి జోలికి వెళ్ళకపోవడం, క్రయ విక్రయాలకు దూరంగా ఉండడం యోగదాయకం. అలాగా అనేక రకాలమైనటువంటి ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది. సప్తమంలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి ఉండడం వలన చేయని తప్పుకు నిందలు, పై అధికారులతో ఇబ్బందులు, అలాగనే అష్టమంలో దేవగురు బృహస్పతి సంచారం చేసినప్పుడు అనుకూలత చాలా తక్కువ ఉందని చెప్పి కూడా గమనించాలి. అలాగనే కుజ సంచార స్థితిలో కూడా అనుకూలంగా లేదు కనుక వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అనేక రకాలమైనటువంటి శత్రువులు పొంచి ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. కనుక ఈ యొక్క చిత్తా నక్షత్ర జాతకులు ఒక గుమ్మడికాయలో 7 కలర్లు కలిగినటువంటి ఎరుపులు కలిగినటువంటి కుంకుమను వేసి దిష్టి దించుకోవడం వలన అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. అలాగనే స్వాతి నక్షత్ర జాతకులు నవధాన్యాలు అందులో వేసి దిష్టి దించుకోవడం వలన మానసిక ప్రశాంతత, నరదృష్టి, వాస్తు దృష్టి తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి. అలాగా విశాఖ నక్షత్ర జాతకులు పసుపును వేసి దిష్టి దించుకోవడం వలన మనశ్శాంతి, స్వగృహ రాజయోగం తులారాశి వారు సొంతమవుతుందని కూడా గమనించాలి.